నాకు బాల నొప్పులు భారమాయనే, బాల నొప్పులు భారమాయనే, నాకు బిడ్డ నొప్పులు భారమాయనే. ఆ అమ్మమ్మ నీ తల చాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పులు భారమాయనే. బాబు తలారి, ఎక్కడ బాబు మంత్రసానమ్మా?
లంగవోని వేసుకొని నడుస్తా ఉంటే నిలవలేను బాలామణి. నా నడుమ చూసే కందిరిగా నడక చూసే హంస నడక నిన్న చూడలేని బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక. నా ఎర్రాని బుగ్గల్లో చూసి ఆహా మల్యాలు నువ్వు పెట్టుకొని ఓహో చామంతి పూల పెట్టుకొని ఆ రంగురయ్యమంట నువ్వు నడుస్తా ఉంటే నిలవలేను బాల. ఎక్కడ బాబు మీ అమ్మ? ఓబ్బా, ఎక్కడ బాబు మీ అమ్మ? మీ అమ్మేనా గంగమ్మ? ఆహో దండమమ్మ పదివేలు దండామి శీలమ కొండమ్మ నీకు. నన్ను విలసిన పనులేమమ్మా నాతో మాటేమి తల్లి.
కొండమ్మా, నీ ఒక బంగారి ఒక పాదములకు నా ఒక పది పదివేలు వందనాలు తల్లి.
అమ్మార మంత్రసాని సుఖీరస్సు చల్లగా వరదిల్ల మంత్రసానమ్మా.
ఏనుడు ఏ కాలం లేకనాలు పిలిపించిన కారణమేమ్మా?
ఆహా తాళా జాలాను ఏమి చేతునోయమ్మ, బాలాను పోలో నాకు బలుబారా మాయనమ్మ, మా బిడ్డను పోలో తల్లి బలుబారా ఆ తాళా జాలాను ఏమి చేతునోయమ్మ.
అడసాలై
అమ్మ మంత్రసాని, బాలనొప్పులు భారమవుతున్నాయమ్మా, అలా చాలా లేకున్నాను కదా తల్లి.
ఏమ్మా ఏమేని చాలట్ల బక్కట్లు పోయి ఇడబో ఉన్నావా? కాదు పెద్దమ్మ, అంత దూరం నుంచి వస్తున్నాయి కర్ణాటక నుంచి అమ్మ కానపు చేసేకి వస్తానట్లు ఈ షాప్ మీద కూర్చో, ఒక్కేసుకో ఆకేసుకో నీళ్ళు తాగు మంచిగా తాగు, దీని దోమ దగ్గర ఏమీ చేయలే నాకు. కానపడి ఎవరు చేసేది నీ కానపూని?
ఏం చేయాలమ్మా, ఏం మర్యాదలమ్మా
ఏమైనా మర్యాదలు చేస్తాండవా? ఇంతకీ నిన్ను కాదనాల్సింది నన్ను పిలిపించిన నా బట్టి పిలుసు అన్ని.
బాబు తలారి?
దిగు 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 బామ రావే నిసకుమారవ కన్నబామ ఎంతో చూద్దామా దిగు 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 బామ ప్రేమలో చూద్దామా బామ లస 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 పగిలిరా
బట్ట మీ అమ్మ ఏం మర్యాద చేయలే నా కింద దిగు దిగు నాకంటే ఇటుకొచ్చి ఏమి చేయలే అడుగు కేలు.
మర్యాదలు చేయలేదా? నేను అడుగుతా ఉండు కొండమ్మా,
ఏం నాయనా తలారి,
నీ మగం ఉడికి అది వచ్చి ఎంత పొద్దాయ మంత్రసాని మంత్రసాని వచ్చి ఎంత పొద్దాయా?
ఏయ్ అట్లా
అమ్మ ఇంటికాటికి వస్తానే నువ్వు పరక తీసుకొని పరక నీ చింపురు మగాని కొట్టేక నువ్వేళ్ళ ముక్కు మీద పూసుకొని
లాకుంటే ఏయ్ నా బాధుడు ఇక్కడ
అమ్మ అంత దూరం నుంచి వచ్చిందే, రామ్మా ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు, ఒక్కాకేసుకో, ఆ బండి దోలు రాసు బండి అని
రా తాగు వేసుకో యాబంటి. ఏయ్ నాకేం రా పని బండి దోలేకి అట్లా ఏమీ చేయలేదు నాయనా నాకి.
స్కూటీ దోలు. ఏమన్నా మర్యాద ఏమన్నా మర్యాద చేసినావా? అవు
బాలనొప్పులతో బాధలు పడతాంటే ఎట్లా బాబు ఏమిటి మర్యాదలు చేసి?
వాళ్ళ నొప్పులతో బాధలు వాడి ఎత్తిపోయి ఆడ గౌళ్ళు బల్లె కట్టుకుంటాను నిన్ను, దాన్ని చేసేస్తుందంట.
నాకు పెళ్ళి అయిపోయింది నాయనా, నాకు ఒక అక్క వల్ల ఒకాకు
నీకేం కావాలి అడుగు. ఒక కావాలంటమ్మా.
ఆహా నీ ఒక్కకు మీద బండబడనాని మంతరసానెమ్మా సానిమ్మా,
ఒకాకు రంచిండి పెద్దమ్మ, ఒకాకు రంచిండి.
దేవదేవా
నా కానుపులు కడ తీర్చు మాయమ్మ సుందరి దాదెమ్మ.
నీ ఒక్కకు మీద బండ ముద్దరసానమ్మా. నీ సున్నము మీద సూదుల గుచ్చ మంతరసానమ్మా.
నీ సున్నము మీద సూదులు గుచ్చ సుందర దాదెమ్మ దాదెమ్మ.
కాదా దేవదేవా
మా కానుపులు కడ తీర్చు మాయమ్మ మంతరసానమ్మ. నీ కట్లు కూడట్లా కాలిపోనాని మంత్ర.
అవు కాయ కచ్చిలే ఇంకో కచ్చిలే అవి మా ప్రకారం తనకలాడుతంటే
కాయ కచ్చిరే యా నా సోతలు కాసిన తోకకిచ్చినే.
వాళ్ళకే గతిలే.
ఈ ఊరు నా సోతలకంతా నేనే చేసింది కారపు.
ఆ ఎంగటమ్మని అడుగు బక్కబార్లు తిరిగి చచ్చింది.
ఆ నా సోతి ఈ పొద్దు రేపు గోవిందా. లైన్ ఈ దోమ దగ్గర లైన్ ఎవరైనా కొంప ముందర కొనుక్కుంటారు, మా కొంప ముందర వచ్చి కొనుక్కోండి అట్లే.
ఇంకేం మాట్లాడదలే, ఖాళీ అయిపోయిందిలే.
సన్నీళ్ళు కొన్ని దిగిపోయిండే ఈ మీద.
నీ పేరు ఏం పేరు పాపా?
నా పేరే బాబు రాధిక.
రాధిక. బా రాధిక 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 రాధిక, ముందుక వెనక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తేల్చక ఆటలేందేయిక, ఏ కాటుక కళ్ళతోటి కాట వేసవే నువ్వు, చూసిగా చూసి దిల్లు టైట్ చేసావే, నువ్వు. బా ఏ చక్కర్లు కొడుతున్నానే చంటి పోరలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, బిస్కెట్ పెట్టుకున్న చంటి పోరలాగా, బిస్కెట్లు తీసుకున్న గిల్లా గిల్లా కొట్టుకోగో, నీ రింగుల జుట్టు చూసి పడిపోయానే అని, బొంగుల మాటలిని పడిపోయానే అని, రంగుల జుట్టు చూసి పడిపోయానే అని, గాలి సోకితేనే చచ్చిపోయానే. రాధిక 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 రాధిక. అవు బాగా ఎంజాయ్ చేసినప్పుడు నేను. అవును రాధిక,
ఎప్పుడు గోనపల్లికి
బాగా ఎంజాయ్ చేసిన, మంచిగుంది.
చాలు.
చాలమ్మా, ఇంకా చేట పరకొకటి తెచ్చు.
రేపు రా గోనుపల్లికి,
సంతలో ఉంటుంది వచ్చేయి.
మన చూసి గమ్మున ఇల్లు వచ్చేస్తాను.
అవు అమ్మ నీ సాట ఆడదు కదా, దాన్ని గబక్కన నోట్లో పెట్టుకొని అమ్మ లవక్కన కానుపు చేసేయి.
లబక్. సరే బాబు, కూళ్ళలు పిలిపించి బట్ట పట్టుకునే కానం చేస్తాం మీ అమ్మకి.
కూలోడు గీలోడు లేడు,
ఎక్కడ పోయినాడు?
బండి ఉంది, పల్సర్ బండి.
యాబండి యాదో ఒక బండిని పిలుసు.
నీకు ఏదైనా సరేనా? ఏ బండే నువ్వేళ ముక్కు మీద పూసుకుంది.
ఏ చూడు, ముక్కు పేరు గుద్దుతా నేను రే.
ఇది అదేంది, అది ఒకనాడు పూసుకుండేది, ఒకనాడు గమ్మున ఉండేది.
మేము పూసుకోమరా,
ఆ ఏంటికి నువ్వు పాయసం తెచ్చింది?
మనం అట్లా పైసలు గీసలు మనం ముట్టుకోము రే.
బ్యాగ్లో పట్టుకొచ్చా?
జుడతా అమ్మిచ్చింది.
అమ్మిచ్చింది, నువ్వు పట్టుకొచ్చినావో తెలుసు. ఓనర్ వస్తుంది మాట్లాడు.
ఏమో నిన్ను పిలిచిందే?
ఇది పట్టుకుండేకే
పట్టుకునేక సరేలే.
Owner owner.
బాబు యా ఊరైనా మీది?
ఓ దొబ్బుకుంటా.
పోయమ్మ నా బట్ట.
ఎంత మాట అంటే ఊరు నీ పాసులు గల అమ్మని పోయి దొబ్బుకుంటావు, నీకు అవసరం అట్లాంటివే.
ఎవరు లే, మా ఊరు పేరు దుబ్బుకుంటా.
ఏళ్ళ నువ్వు దొబ్బుకుండేదే? దుబ్బుకుంటా.
మీదే ఊరునైనా?
మాదే అట్లా వాని మాదిరి గబ్బూరు కాదు మాదే.
ఇంకా ఊరు
మాదే మొలకల చెరువు, ఎరుపు కోట,
లే లే, ఏ ఊరు కోట?
ఏపూరు కోట, బురకాయల కోట, కార్లమూడి క్రాసు, కంటోలపల్లి, అంగళ్ళు, అమ్మ చెరువు మిట్ట, దాని పక్కల నిగుడు గుద్దేపల్లి.
నీగుడు గుద్దేపల్లి కాదురా, నీరుగిట్టోళ్ళ పల్లె.
నీరు గట్టోళ్ళపల్లి.
నీరుగిట్టోళ్ళపల్లి. సరేనైనా ఏ పేరు నీ పేరు?
నా పేరు పంగల్ కట్టె.
అయ్యో ఎట్లుంటుంది నాయనా అది?
ఇరకలు ఇరకలు ఉంటుంది, ఇట్లా ఇట్లుంటుంది.
ఇట్లా. నీ పేరేమి?
నా పేరు దొన్ని కట్టె.
అమ్మా
ఎలా నువ్వెలా చచ్చేట్టుకుంటావే?
కట్లేం కట్లరా?
మా వద్ద పేర్లు
అదే పేర్లు.
బాగుండి అంగటమ్మ ఒకరిని ఒక మాట అనింది కాదు.
ఓయమ్మా, బాగానే ఉంది కదరా.
సరే బాబు, ఈ బట్ట పట్టుకుంటే వెయ్యి రూపాయలు ఒప్పందము. పట్టుకోండి, భాగాలు పెట్టుకోండి.
ఏయ్ వెయ్యి రూపాయలు ఒప్పందము శరీరార్థం, శరీరార్థం అంతే.
ఎంతెంత చెప్పైనా అద్దరమే కానీలే.
ఏయ్ పెట్టుకుంటారా భాగాలు?
ఓ
ఎంత వీనికి?
వానికి తొమ్మిది నూట యాభై, నాకు యాభై రూపాయలు.
అదే అదిరా ఇప్పుడు ఒప్పుకున్నా నిన్ను.
ఎవరికి చాలా,
నాకే శానా.
వీనికి తక్కువ? సర్లేనైనా ఎవరికైనా ఎంతనా
వా వానికి ఒకవేళ తక్కువ ఇచ్చినా నువ్వు ఉండవు కదా,
ఏంటికి?
ఏమన్నా ఎగేసి ఇచ్చాక.
సర్లేనైనా ఇది ఇచ్చేదినా?
మాట్లాడింది
అమ్మో సరే, మళ్ళీ అంటే బ్యాగ్లో పెట్టు.
ఏయ్ ఈ బట్టగాని ఊసిపోతే పరకు తీసుకుని డెబ్బై ఏట్లు కొడతా.
ఆ ఊసిపోతే కొట్టు, నేనేం వద్దంటున్నా.
అంతకాకలేరా?
పట్టుకో బట్ట. ఆహా దండగడ్డ మంగళి శేఖరుడా, కొత్త కొత్త రంగుల లోపల కొలువు తీరింది తిరుపతమ్మ.
ఆ లెగ్గిన్ చినిగిపోయింది ఏరియా తన్ని వేసుకోకూడదు నీ మగ ఆటికి కనపడతాను నీకేమి రాగమా పావ పావడా కట్టుకుచ్చుకోకూడదు నీ చెక్కల మగమ్మయ్య. పోతే వాని గమనుండు
ఏయ్ నేనేమన్నా అన్యాయం నేను రే
కావగించుకుంటా అంటే పోతే వాని గమనుండు, లేకుంటే
బిడ్డ
నైనా ఇది ఉడికి పైకి వెళ్ళిపోయింది నాయన గ్యాలకి.
మట్టంగన్నా కూర్చొని జాయి. అర్థమైలే
సరే నైనా, ఎట్లా తప్పు అయిపోయింది, బట్ట వదలద్దండి.
ఆ మాట వానికి చెప్పు, తప్పు అయిపోయింది ఇంక ఇంకెవరిని మాట్లాడలే అట్లా అని చెప్పు.
ఎవరు
ఎవరు గట్టిగా పట్టుకో.
నువ్వు పాతావు ఇట్లయితే. చెప్పిన మాట ఏంటంటే ఎంత నిన్ను అడుక్కుంటాను, ఎంత ఎంత నిన్ను అడుక్కుంటాను. బిడ్డ
యాళ్ళ ఏయ్ నేనేమన్నా నేమురా
బిడ్డను అడుక్కుని అడుక్కుంటా అంటే ఏమి నీ పాట, నీ
నా బట్ట
ఏం పాట రే?
పాట పందులు ఎక్కుతుంది.
ఏళ్ళు నువ్వు బట్ట వదిలేసిండేది రే?
ఇప్పుడా నాకు ఊసిపోయింది, నువ్వు చెప్పాలి కదా.
నువ్వు పని కూర్చున్నావు, నువ్వు పట్టుకోవాలరా.
పనికి వచ్చింటే ఓనర్ నేను, నాది ఒప్పందమా, నువ్వు కూలోడు కాబట్టి నువ్వు నాకు చెప్పల్లా.
అయితే నాదే పొరపాటేనా?
ఇంకేమే,
ఏమి న్యాయం రా స్వామి,
అందుకే వానికి తొమ్మిది నూట యాభై ఇచ్చింది. అదే
పొరకెట్లు తినేక
కాదురా, ఈ పట్టుకుండేక
అయ్యి ఆడ కొట్టండి నాయన, బిగ్గా పట్టుకో బట్ట.
చూడే అమ్మ మగం కల్లా బాగా
చూడకూడదు, చూసాక చచ్చిపోయింది.
ఎట్లా నా అమ్మనన్నా చూడు ఎట్లా.
మళ్ళలే.
ఆహా గోవింద నారాయణ అంటూ.
వాడు వాడు అన్నాడు
ఏమని
అన్నాడు
తుఫుని ఏమిటి ఏమిటి నా నేను తుఫుని
ఈగ బన్నా
ఏందో మెచ్చుకుందా
అంత సిక్కమనా బట్.
మెత్తుకు మెత్తుకున్నట్లు ఈగ పో.
గోవింద నారాయణ అంటూ తిరుపతమ్మ.
నన్ను నిలబెట్టి
ఏయ్ ఏమిరా అంత పనికి? ఏమి నా బట్టి
రే పరే ఏళ్ళరు నువ్వు ఏడుస్తున్నా స్వామి. రే
ఏಳ್రా
నేను అటుకు పోయా తీసి పెట్టొద్దురా, ఏ సైను ఉంగరము
రే ఒరా రే రే అన్నదిరా
చైను ఉంగరము
ఆ యొక్క కాను బాగు చేస్తుంది అని చెప్తా అంటే
రే రే నేనేమంటారు మా అప్ప స్వామి, దండ పడతా నీకు రే.
ఏడది ఏడది చెప్పు.
రే అప్పా
వాడు అన్నాడు,
ఏమని
నేనేమంటారా?
వాడు అంటాడు,
ఓ రే స్వామి భగవంతా, నేనేమనలేదమ్మా స్వామి.
ఏమంటివిరా? ఏమంటారు వాడు?
వాడు అన్నాడు
ఏమని?
ఏం జరుగుతుంది దానికి భయపడేది? అది నాతో పెట్టుకొని నన్ను పెట్టుకుంది అని నేను ఎంత చేసి వేస్ట్ అయిపోయింది.
ఏయ్
పో చేసేయి పమ్మా.
పోండి, ఎవడ్రా పెట్టుకునేది?
ఆడ కూర్చో, ఎవరో తెలుసు.
నాకు పెళ్ళైంది నా బట్ట చూడు ఇక్కడ మూడు
అబ్బా ముగ్గురు ముగ్గురు మావు నీకు.
ముగ్గురు మొగుళ్ళు. ఎవరూరు?
బండి రాస నవీన
ఎవరాడు నా బట్ట
అయిపోయి ఏం సంతోషం అవుతాను.
వాడి?
లోపలే మింగుతాన్నాడు దొంగనా కొడుకు.
సర్లే, ఎవరికి?
పాయసం ఎత్తుకొని వచ్చినాడు. పాయసం
ఏయ్ నేను తెచ్చింది అదే మా అమ్మ చచ్చిగా,
ఇంకెవరి బ్యాగులో పెట్టిందా?
ఆయమ్మ బ్యాగులో పెట్టి తెచ్చింది.
బ్యాగ్ ఎవరిదే?
నాదే
ఇందే
ఎల్లదల్లా.
బాబు చేయి లోపలికి పెట్టి మర్యాద నువ్వు.
ఇందే
పొమ్మా పొమ్మా
లోపల వాయికి ఉంది లేప్ప.
ఉండాది ఒక కొంచెం లాగా ఉంది.
ఏందప్పా? ఆ కాలెత్తి ఎట్లా కాలెత్తి ఎట్లా పెట్టమ్మా శీలమ్మ కొండమ్మ.
కొల్ల
గిటాకు పడదరా పోదామని. ఏయ్
నాకు రాదట్లా.
బిడ్డవాయినా
అయినా బట్ట బిడ్డలు పోయేది, బిడ్డ పుట్ట ఆడబిడ్డ.
ఏం బిడ్డ? అయ్యో ఏది బిడ్డ? ఏది
ఏమట్లా ముద్దుకునేది నా బట్ట? అట్లా కాదు, నేను ముద్దుకునే ముద్దుకుంటే జుడి, ఆ కన్ను జుడి, ఆ ముక్కు జుడి, ఆ బగ్గలు జుడి, ఆ బెల్ల జుడి, ఆ బెల్ల జుడి, ఆ బెల్ల
ఎట్లా? కన్ను చూడి, ముక్కు చూడి, బగ్గలు చూడు, బెల్ల చూడు. లే ఎన్నిసార్లు బెల్లము?
అంటావే నువ్వు పెట్టాడు. ఎవరు మీ అమ్మ కాన చేసింది?
ఎవరు
నేనే.
అయితే ఆ పొద్దు నువ్వు నా బెల్లము
అయ్యో ఎన్నోసార్లు ముద్దుకుంటున్నా, పరక్తా పడుతున్నా బట్ట అట్లే.
అయితే ఇప్పుడు ముద్దుకోమ్మ.
కానీ ఇప్పుడు ముద్దుకో, ఆవిడ కాసంతుండి ఇప్పుడు కరెంటు పట్టుకొని జాయిని కుదరదు నైనా.
కుదరదా? కుదరదా? వాళ్ళమ్మ అయితే
వాళ్ళమ్మ వస్తాను చూడు బాబు.
మా కొండమ్మ దేవి, నువ్వు ఆడదానివా? ఆడదానివా?
నేను ఏళ్ళరా
జ్ఞాత పెట్టిన కనింది అమ్మకు ముక్కుల్లా పత్తి పెట్టినావా?
ఎవరు మొక్కల్లో కాదు పత్తి పెట్టేదే కన్నుల్లో.
కన్నీళ్ళో కాదు నా బట్ట గొంతులో పెట్టేది.
గొంతు
గొంతులో కాదమ్మా, నోట్లో.
అయిని మగ పాలకు ఒక బక్క తారాడుకున్నారు వీళ్ళు.
ఇంకేర్రా పెట్టేది?
చెవుల్లా
అవునేమో, నేను ఎప్పుడూ పెట్టుకోలేదప్ప.
మా కూతురు పుట్టింది సొల్లా.
ఎక్కడ బాబు?
అయ్యో నీ మగ ముయ్య ఏమి చూడే ఎంత ఎంత బాగుంది పాప. హాయ్.
హాయ్.
ఏమని చూడమ్మా కడుపులోనే జల్లేసుకొని వచ్చింది.
కదిరిదేవ పుట్టింది కదా అని.
ఆ కదిరిలోనే కొనుక్కొని వచ్చింది.
నా బట్ట బిడ్డ పీకేసి కదరా, తలకాయ పీకేసి కదరా.
సాగబడుతుంది అట్లనేంప.
ఈ ఈ పాపకేందమ్మా తలకాయ సాగుతుంది? జనాలకు హాయ్ చెప్పు నాయన. హాయ్ హాయ్.
అయ్యమ్మా ఎట్లమ్మా సేయి పీకేసిన బట్టీడు?
అయ్యో నేను ఈ పాప ఎక్కడ వస్తాను.
అయ్యి మేము రోబోనేమరా?
బూట్లు చూడమ్మా పాపకు.
చలికి సాక్స్ లేని
శనిపాతకం వస్తుంది బిడ్డకి. అయ్యి నా బట్ట ప్యాంపర్ వేసినారులే.
పాంపర్రా
ప్యాంపస్ వేసినానులే బాబు.
ఏంటివో మా అమ్మ అబ్బా పని అమ్మ పాపనా అది ప్యాంపస్ ఏంటంటే దాంట్లోనే రేసేదే.
లాలా లుబుదామనైనా.
లాలే
ఏయ్ అట్లా ఊపితే చచ్చిపోతుంది బిడ్డ.
ఈ పాప కొండ తెచ్చుదాము లాలే
అయ్యో బిడ్డ ముగించేది కదరా. చెయ్య.
పండుకుందిలే మట్టంగా. మహాజీవులారా, మరి అదేవిన ఇట్టి సమయమున కొండమ్మదేవి గర్భమందు కదిరిదేవుని వరంబ చేత లేక లేక ఒక ఆడబాలకు జన్మించిన సందర్భంగా ఆ భక్తురాలను ఊయలలేసి జోలపాటలు పాడే సమయమందు భక్త మహాశయులు వారి వారికి తోచిన దాన ధర్మం ఈ జోలెందు సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. జై సముద్రమారమణ గోవిందో, సాసవల చిన్నమ్మ తల్లి పాదమే గతి గోవిందో.
గోవిందా.
లాలి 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 లాలమ్మ లాలే.